హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వినాయకునికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన మోదకాలండి. చాలా అంటే చాలా బాగుంటాయి, టేస్ట్ సుతం చాలా బాగుంటాయి. చేసుకున్న సుధా చాలా ఈజీ, చేయరాని వాళ్ళు సుతం ఈజీగా చేసుకునేటట్టు చూపిస్తా. వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చింది ఉంటే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవైతే ఈజీగా చేసుకోవచ్చు. ఈ మెదడులో ఒకసారి చేసి చూడండి. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాం, వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ అంటు పెట్టి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ను మనం ఆ స్టవ్ మీద మార్చుకున్న మళ్ళీ ఇందులో మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఈ స్టవ్ మీద అందులో రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక రెండు స్పూన్ల కొబ్బరి పొడి, ఒక స్పూన్ దాకా నేను చిన్నగా తరుక్కున్న జీడిపప్పు వేసుకున్న. ఎండు కొబ్బరి తీసుకోండి, ఎండుదైనా పచ్చిదైనా ఏదైనా పర్లేదు. కొబ్బరిని తురుముకొని వేసుకోవాలి. ఇప్పుడు అదంతా వేంపుకోవాలి. మనకు కొంచెం వేగిందంటే ఇప్పుడు మనం హాఫ్ కప్పు రవ్వ తీసుకోవాలి. నేనైతే హాఫ్ కప్పు తోటి చేస్తున్నా. హాఫ్ కప్పు రవ్వ తీసుకోండి, ఏదన్నా కప్పు కొలత ఉంచుకోండి. మెదరింగ్ ఉంచుకుంటే మనకు అన్నీ కొలత మెదరింగ్ చక్కగా ఉంటుంది. ఇప్పుడు రవ్వ అంతా మంచిగా వేంపుకోవాలి. రవ్వ అంతా మంచిగా వేగినాక ఇప్పుడు మనం మసిలే నీళ్ళని తీసి మరిగే నీళ్ళని వేసుకోవాలి. వేడి నీళ్ళే వేసుకోవాలి, చల్లటి వేసుకోకూడదు. మనకు వేడి నీళ్ళలో వేసుకున్నాక అంత ఒకసారి కలుపుకోవాలి. చూడండి, మనకు రవ్వ తొందరనే దగ్గర పడుతుంది, ఉడుకుడు తొందరనే ఉడుకుతుంది. ఒక నిమిషం రెండు నిమిషాలు అయితే అయిపోయింది. ఇప్పుడు దాన్ని అంత ఒకసారి అట్లా కలుపుకోవాలి. చూడండి, కలుపుకున్నాక మనం ఏ కప్పుతోటి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి చక్కెర వేసుకోండి. స్వీట్ అన్నది కరెక్ట్ ఉంటుందండి. మీకు ఇంకెక్కువ కావాలంటే రెండు స్పూన్ల దాకా వేసుకోవచ్చు. ఇప్పుడు రవ్వ అంతా ఉడికించుకోవాలి. చూడండి, ఒక్క పావు కప్పు పాలుసుదా తీసుకోండి. చిక్కటి మనం పాలుసు తీసుకొని రవ్వ అంతా మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకు రవ్వ అంతా ఉడుకుతుంది. ఇప్పుడు ఇంత చిటికెడంతా ఫుడ్ కలర్ వేసుకోండి. ఇది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే కిట్ చేయచ్చు, ఆప్షను. ఇప్పుడు మనం అదంతా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ వేసుకున్నాం కదా, మనకు రవ్వకంతా పట్టేటట్టు మంచిగా దాన్ని కలుపుకోవాలి. మనం ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా రవ్వని ఉడికించుకోవాలి. చూడండి, కొంచెం మనం ఫుడ్ కలర్ వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా.
వద్దనుకుంటే కిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం రవ్వ అంతా అట్లా ఉడికించుకోవాలి. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా ఉడికించుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం, సరిపోద్ది. స్టవ్ ఆపుకొని కొంచెం చల్లారినాక మనం ముడితే కాలకుంటుంటుంది కదా, ఆ టైం దాకా దాన్ని కొంచెం చల్లారించుకొని మనం అదంతా కలుపుకోవాలి. మనం చపాతి పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు మోతికలు చేయడానికి నేను మోతికలది మూల తీసుకున్నా. దానికి కొంచెం నెయ్యి రాసుకోండి. మనకి ఇది ఏనైనా బోళ్ళ షాపులో కానీ డీమార్ట్లో కానీ అందుబాటులో ఉంటుందండి, తీసుకోవచ్చు. ఇప్పుడు మనం దాంట్లో కొంచెం కొంచెం రవ్వ మిశ్రాన్ని తీసి దాంట్లో పెట్టేయాలి. అట్లా చూడండి, రెండు వైపులా మనం కొంచెం నొక్కుతూ పెడితే మనకు డిజైన్ అన్నది కరెక్ట్గా వస్తుంది. చూడండి, అట్లా అట్లా పెట్టేసి మనం దాన్ని క్లోజ్ చేసి కొంచెం ఒకసారి గట్టిగా నొక్కితే సరిపోద్ది. మనకు డిజైన్ అన్నది కరెక్ట్గా వస్తుంది. ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే తీసేసి మనం దాన్ని అట్లా క్లోజ్ చేసినాక ఒకసారి ఇట్లా అనుకొని తీసేస్తే మనకు చూడండి మోతకం అన్నది డిజైన్ సూపర్ వచ్చింది కదా. సింపుల్గా మనకు ఈజీగా పది నిమిషాల్లో చేసుకునే విధంగా ఉంటుందండి. ఇలా చేయండి ఈ పండుగకు, వినాయకుని పండుగకు మనకు తొందరగా అంటే తొందరగా అయిపోతాయి చేసుడు. చిన్న పిల్లలతో చేయ చేయచ్చు, అంత ఈజీగా ఉంటుంది. మళ్ళీ చేసుడు సుతం తొందరనే అయిపోతాయి, మనకు ఒక పది నిమిషాలలోనే మనం చేసుకోవచ్చు. చూడండి, ఈ మెదల్లో ఒకసారి చేసి చూడండి. రవ్వతోటి చాలా టేస్టీగా ఉంటుంది, మనం తొందరగా చేయచ్చు, అంత బాగుంటాయి. చూడండి, అన్నీ మనం అయ్యే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు అలా చేయరాపోతే ఇలా సుత చేసుకోవచ్చండి. దాన్ని క్లోజ్ చేసినాక మనం పిండి రవ్వదంతా అందులో అట్లా పెట్టేసుకోవాలి. పెట్టుకొని కొంచెం దాన్ని టైట్గానే అట్లా అనుకొని మనం ఓపెన్ చేస్తే మనకు చేము వస్తుంది. చూడండి, అలా వస్తే బాగానే వస్తుంది, ఇలా వస్తే బాగానే వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో.
టేస్ట్ సుతం చాలా అంటే చాలా బాగున్నాయండి. మనం పండుగ టైముల్లో తొందరగా అయిపోవాలనుకుంటే ఇది తొందరగా అయిపోతుంది. మనం ఒక పది నిమిషాలలో చేసి తీసుకోవచ్చు. అంత బాగుంటాయండి. దేవునికి ప్రసాదంగా పెట్టచ్చు. చూడండి, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా, నచ్చినాయి కదా. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలా చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలు సుతం ఎక్కువ ఇష్టపడతారండి, అంత బాగుంటాయి. మనకు స్వీట్ సుతం కరెక్ట్గా.